అమ్మల కన్నమ్మ, ముగురమ్మల మూలకుటమ్మ, మన విజయవాడ కనకదుర్గమ్మ. ఆ తల్లి దయ ఉంటే మనకన్నీ ఉన్నట్టే. కృష్ణానది ఒడ్డున అమ్మవారి సన్నిధిలో ఎంతోమంది ఎన్నో నోములు నోచుకుని ఉంటారు, ఎన్నో కోరికలు కోరుకుని ఉంటారు. కానీ ఇక్కడ జరిగిన విచిత్రం ఏంటంటే, అమ్మవారు మొన్న వచ్చిన కృష్ణానది ఉగ్రరూపం, ఆ తరువాత అక్కడే పువ్వులు అమ్ముకొని బతికే ఒక అమ్మాయి, అది నిరుపేద కుటుంబం. నిరుపేద కుటుంబం అంటే అసలు పడుకోవడానికి కూడా ఎవరైనా దానం చేస్తేనే ఆ దుప్పటి, ఆ దిండు అంతే. అంత నిరుపేద కుటుంబం. ఇలా ఉన్న అమ్మాయి అక్కడ విజయవాడ కనకదుర్గమ్మ కృష్ణానది ఒడ్డున ఉండే ఈ అమ్మాయి ఈ అమ్మాయి చాలా చాలా నిరుపేద అమ్మాయి. కానీ అమ్మవారంటే ప్రాణం పెట్టేస్తుంది. తను ఎప్పుడూ అమ్మవారి తలపులోనే ఉంటుంది, మనసులో నుంచి కానీ ఎప్పుడూ తీసివేయదు. ఈమె తన అమ్మ అమ్మవారి గుడి దగ్గర కృష్ణానది ఒడ్డున పువ్వులు అమ్ముతూ ఉంటుంది. పువ్వులు మాత్రమే అమ్ముకుంటారు, ఇంకా ఏమీ చేయలేరు వీళ్ళు. ఎందుకంటే కనీసం వీళ్ళ దగ్గర బిజినెస్ చేసుకోవడానికి కూడా డబ్బులు లేవు, పువ్వులు మాత్రమే అమ్మగలరు. అలా ఆ రోజు ప్రతిరోజు కూడా తన అమ్మే పువ్వులు అమ్ముతుంది. ఎంతైనా తల్లి కూతుర్లు మాత్రమే కదా ప్రేమగా ఉండేది. ఇంట్లో వాళ్ళిద్దరు మాత్రమే ఉంటారు, ఇంకా ఎవ్వరూ కూడా ఉండరు. తల్లికి కూతురు సహాయం, కూతురికి తల్లి సహాయం, అంతే. అమ్మంటే ప్రాణం కూతురికి, కూతురు అంటే తన గుండె తీసి కూడా ఇచ్చేసే అంత ప్రేమ తల్లికి. అదే గుడిసె వాళ్ళది. ఇంత పేదరికంలో అయినా కానీ ప్రతిరోజు కూడా అమ్మవారి సన్నిధి దగ్గర కనకదుర్గమ్మ కృష్ణానది ఒడ్డున పూలమ్ముకొని బ్రతుకుతారు. ఆ వచ్చిన డబ్బులతోనే తింటారు, ఉన్న దాంట్లోనే ఉంటారు, ఏ చీకు చింత లేదు. కానీ ప్రతిరోజు కూడా అమ్మవారిని ఇద్దరు తలుచుకోలేనిది అసలు క్షణం గడవదు వీళ్ళకి, అంత ఇష్టం. కానీ ఒకరోజు ఆ తల్లికి ఒంట్లో బాగోపోయేసరికి కూతురు పువ్వులు అమ్మడానికని కృష్ణానది ఒడ్డుకి వెళ్తుంది. కానీ విచిత్రం ఏంటంటే ఒకేసారి తనకి తెలియకుండానే అర్ధరాత్రి అయిపోతుంది, కానీ ఎవ్వరూ పూలు కొనరు. తన దగ్గర ఒక్కరు కూడా పూలు కొనరు. పువ్వులన్నీ అట్లానే ఉండిపోతాయి. నైటు అర్ధరాత్రి అయిపోయింది. టైం చూస్తే చాలా టైం అయిపోయింది. ఒక్క మూర కాదు కదా, ఒక్క చామంతి పువ్వు కూడా తన దగ్గర ఎవ్వరూ కొనలేదు. అది కొనకపోతే అసలు వాళ్ళు రేపు పొద్దున తినడానికి కూడా డబ్బులు వాళ్ళ దగ్గర ఉండవు. ఎవరో ఒకరు ఆ పూలు కొంటేనే వాళ్ళు తినగలరు. కానీ అనుకోకుండా తనకి ఆ వరద ఉధృతి తన మీదకి వచ్చేయడం, ఆ పువ్వులన్నీ గాలికి ఆ నీళ్ళల్లో కొట్టుకుపోవడం, తను కూడా ఆ నీళ్ళల్లో కొట్టుకుపోతూ ఉంటే తనని తాను రక్షించుకొని, ఏంటి ఇలా జరిగింది, అసలు పువ్వులు కూడా కనీసం ఒక్కరు కూడా కొనలేదు, నా పువ్వులన్నీ కూడా వరదలో కొట్టుకుపోతున్నాయి, ఏంటమ్మా కనకదుర్గమ్మ తల్లి, మాకు ఈ కష్టం ఏంటి, మమ్మల్ని ఎందుకు ఇంత పేదరికంలో పుట్టించావు, మాకెందుకు ఈ కష్టం పెడుతున్నావు, మేము ఏం పాపం చేశాము, పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు నీ పేరే నీ నామస్మరణే చేస్తాము, మా వైపు చిన్న కను కను కనురెప్పతో చూడమ్మా, మా మా యందు దయ ఉంచమ్మా, అమ్మలగన్న అమ్మ కనకదుర్గమ్మ తల్లి, నీ దయ ఉంటే మేము బాగుపడతాం అని ఆ పిల్ల ఎంతో ఏడిస్తే ఆ వరద ఉధృతికి మొత్తం పోతే ఆ కనకదుర్గమ్మ కదిలి వచ్చేసింది. ఆమె బాధ చూడలేక కనకదుర్గమ్మ కళ్ళు తెరిచేసింది. తెరిచేసి ఆ అమ్మ ఆ అమ్మ కళ్ళు తెరిచిందంటే ఇంకా ఆ అమ్మాయి లైఫ్ మొత్తం, జీవితం మొత్తం ఇంకా ఎలా ఉంటుందో ఆలోచించండి. అమ్మాయి కదిలి వచ్చేసింది తన కోసం. కదిలి వచ్చేసి ఇలా తనకి తన చేతిలో, అమ్మ చేతిలో ఉన్న తామర పువ్వు ఆ పిల్లకిచ్చింది. అంతే. ఆ తామర పువ్వు కాస్త ఆ పిల్ల చేతిలో బంగారపు వజ్రాల్లాగా మొత్తం తామర పువ్వులు ఎన్ని ఆకులైతే ఉన్నాయో అంతా తనకి వజ్రాల్లాగా అయిపోయినాయి. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అసలు కన్నార్పకుండా చూశారు, ఏంటి ఈ మాయ, ఏం జరిగింది అని. ఆ తర్వాత తనకి అని తనకంతా తెలిసి పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిందంటే, అమ్మ నీ వైపు వచ్చింది, అమ్మ కన్ను తెరిచింది, నీ మీద దయ ఉంచింది, నిన్ను అమ్మ చూసింది, ఇంకా నీకు మీ అమ్మకి పూలు అమ్ముకునే బాధ లేదు, అమ్మ మిమ్మల్ని తన కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటుంది, ఇంకా మీరు జీవితాంతం కూడా ఎటువంటి పేదరికం అనుభవించవసరం లేదు, మీ అంత అదృష్టవంతులు నేను ఎప్పుడూ చూడలేదు కూడా.
కానీ చాలా చాలా నేను నిన్ను చూడడం నాకు అదృష్టంలా భావిస్తున్నాను అని ఆ పంతులు గారు తనని తన సొంత కూతురులాగా భావించి, నీకు అమ్మ దయ ఉంది కదా, ఇంకా మీరు హ్యాపీగా సంతోషంగా జీవితాంతం బతకండి. మీరు ఎంత కష్టపడ్డారో నేను నా కళ్ళారా చూశాను. నది ఒడ్డున పువ్వులు అమ్ముకొని అవి అమ్ముడు పోక ఒకరోజు తినక ఒక పూట తిని ఎన్నో రోజులు మీరు నానా నరకం అనుభవించారు. అమ్మ మీ వైపు చూసింది. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది అమ్మ మిమ్మల్ని చూడడం. నిజంగా ఇలా అమ్మ తనని మనసులో పెట్టుకున్న వాళ్ళ ఎవరిని కూడా అన్యాయం చేయదు. తనని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటుంది. కాకపోతే ఎలాంటి అన్యాయం మనం చేయకూడదు. అమ్మకి మనం ఈ పిల్లలు నా పిల్లలు అనిపించాలి. మనం ఎవ్వరికి అన్యాయం, ద్రోహం, మోసం, కుళ్ళు, కుతంత్రం ఇలాంటివి ఏమీ చేయకుండా ఉన్న దాంట్లోనే తిని నలుగురి సహాయం చేస్తే అదే అమ్మకి సంతోషం. అప్పుడు మనల్ని అమ్మ చల్లగా చూస్తుంది. ఇదే ఈ పేదరికం అమ్మాయికి నిదర్శనం. ఉన్న దాంట్లోనే నలుగురికి పెట్టేవారు, వాళ్ళు కూడా సంతోషంగా ఉండేవారు. మీకు తెలియదు కానీ విజయవాడలో ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి. అమ్మని నమ్ముకున్న వాళ్ళని విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఎప్పుడూ అన్యాయం చేయలేదు. లేదు అన్న మాటే లేదు. కాకపోతే పరీక్షిస్తుంది అమ్మ. ఎంతవరకు వీళ్ళు నిలబడగలరు, ఎంతవరకు వీళ్ళు మనల్ని అంటే ఏ తప్పు చేయకుండా వీళ్ళు ఉండగలరు. పేదరికం ఉంది అయినప్పటికీ కూడా ఎటువంటి నిరాశ చెందకుండా ఉన్న దాంట్లో నలుగురి సహాయం, వాళ్ళు తినకుండా కూడా సహాయం చేసే వాళ్ళంటే అమ్మకి ఎంతో ఎంతో ఇష్టం. అలాంటి వాళ్ళు చాలామంది విజయవాడలో ఉన్నారు. వాళ్ళందరిపైన అమ్మ కరుణ ఉంటుంది.